అందరికీ నమస్కారం, welcome to telugu wallet. రెండు వేల ఇరవై ఐదులో సిల్వర్ స్క్రీన్ మీద గ్లామర్ డోస్ కాస్త గట్టిగానే కనిపిస్తోంది. కొంత అందాల సందడి తక్కువే అయినా ఆల్రెడీ ఫామ్లో ఉన్న బ్యూటీస్ మాత్రం రెండు మూడు సినిమాలతో అలరించేందుకు రెడీ అయిపోయారు. ఈ లిస్ట్లో టాప్ బ్యూటీస్తో పాటు యంగ్ హీరోస్ కూడా ఉన్నారు. ఈ ఏడాది ఇప్పటికే రెండు సినిమాలతో ఆడియన్స్ను పలకరించేశారు నేషనల్ క్రష్ రష్మిక మందన. సల్మాన్తో చేసిన సికిందర్ నిరాశపరిచిన చావా సినిమా రష్మిక ఇమేజ్కు చాలా ప్లస్ అయింది. Present Kubera, the girl friend, Thomas సినిమాల్లో నటిస్తున్నారు ఈ బ్యూటీ. అండ్ వీటిలో కుబేరా, the girl friend సినిమాలు మాత్రం ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఇక యంగ్ బ్యూటీ శ్రీలీల కూడా ఫుల్ బిజీగా ఉంది. ఈ ఏడాది ఆల్రెడీ రాబిన్ హుడ్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ బ్యూటీ త్వరలో బాలీవుడ్లో కూడా ఎంట్రీ కూడా ఇవ్వబోతున్నారు. అయితే శ్రీలీల కార్తిక్ ఆర్యన్కు జోడీగా నటించిన ఆషికి త్రీ కూడా ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అండ్ తెలుగులో రవితేజకి జోడీగా మాస్ జాతర, అఖిల్ సరసన లెనిన్, తమిళ్లో శివకార్తికేయన్ పక్కన పరాశక్తి సినిమాల్లో అయితే ఫుల్ బిజీగా ఉండిపోయారు శ్రీలీల. ఇక ఆ తర్వాత స్లో అండ్ స్టడీగా సిల్వర్ స్క్రీన్ ను కుమ్మేస్తున్నారు లేటెస్ట్ సెన్సేషన్ భాగ్యశ్రీ బోర్సే. ఈ బ్యూటీ విజయ్ దేవరకొండకు జోడీగా నటించిన కింగ్డమ్ మే ముప్పైన అయితే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక దీనిపై అంచనాలు బాగానే ఉన్నాయి. రామ్కు జోడీగా నటిస్తున్న సినిమాతో పాటుగా దుల్కర్ సల్మాన్ హీరోగా రూపొందుతున్న కాంతా ప్రజెంట్ షూటింగ్ స్టేజ్లో అయితే ఉంది. ఇలా ప్రతి హీరోయిన్ రెండు మూడు సినిమాలతో వెండి తెరకు మరింత గ్లామర్ని యాడ్ చేయబోతున్నారు. ఈ ముగ్గురిట్లో మీకు బాగా నచ్చిన హీరోయిన్ ఎవరు అండ్ ఆ హీరోయిన్ నటించిన సినిమా ఏదో కమెంట్ చేయండి.